మీ అందరి కోసం.
ఒక్క నిమిషం నరేష్ గారు, మాది మార్కాపురం.
ఓకే,
ఏంటి టీవీలో చూస్తే మీరు అంత ఉంటారు, ఇక్కడ ఎంత ఉన్నారు?
భూతద్దం పెట్టుకొని చూడు, పెద్ద కనపడతాను.
పెళ్ళి అయ్యాక ఫస్ట్ నైట్ రోజు మీ ఆవిడకు పోతుందేమో ఎంత కనబడతారు.
మీ అందరి కోసం ఇవాళ నేను మిమిక్రీ చేయబోతున్నా. ముందుగా మీకు ఎంతో ఇష్టమైన హీరో యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ గారి వాయిస్.
ఏ చెప్పండి, ప్రభాస్ గారి వాయిస్ అంటే మా మార్కాపురం ఆడవాళ్ళు కోసేస్తారు ఉల్లిపాయలు టమాటాలు.
ఏంటి ప్రభాస్ గారి వాయిస్?
అక్కడ డౌట్, రష్మి గారికి బట్టలు ఎవరిస్తారు సార్?
షాపోడు నీకెందుకు రా
ఎందుకంటే ఇద్దరు ఒకటే సైజు ఉంటాయని.
పక్కన. ప్రభాస్ గారి వాయిస్. ఎవడో ఒకటి చేతి కింద బతికిన తప్ప మగవాళ్ళ తరలేదన్నావు ఒప్పుకోడు.
ఏ sir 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 sir, what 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 గొంతు పట్టేసింది, ప్రభాస్ గారి వాయిస్ రాలేదు. కొంచెం నీళ్ళు తాగండి సార్. సారీ సార్, నీళ్లు నోట్లోకి వెళ్ళాయా?
జుట్టులోకి వెళ్ళా ఇప్పుడు ఎందుకు రా నీకు? పొద్దున స్నానం కూడా చేశాను.
అమ్మా సారీ, క్షమించాలి, ఇందాక గొంతు పట్టేయడం వల్ల ప్రభాస్ గారి వాయిస్ రాలేదు, ఇప్పుడు వస్తుంది. చేయండి సార్.
ఎవడో ఒకటి చేతి
అది ప్రభాస్ గారి వాయిసా? ఏదో మోసం రాడు బాత్రూంలో ఫోన్ మాట్లాడు. ఎవడరా నేను ఈవెంట్కి పిలిచింది ఒంగోలు నుంచి?
ఓ ఎనుకున్నాడు.
సార్ మా పెద్దమ్మ నించున్న ఆవిడ ఉంది సార్, మా చిన్నమ్మ, మా అక్క అందరూ వచ్చారు.
ఓకే, మీ మరదలు రాలే?
వచ్చింది అగో
ఎక్కడికి పోయింది? అలా సంబంధం రావట్లేదు దానికి.
వచ్చే మొన్న సంబంధం
అల్లుడు గారు ఏం చేస్తుంటాడు?
మసీద్ దగ్గర తాయెత్తులు అమ్ముతుంటాడు. సార్ నేను మార్కాపురంలో ఉంటా, మా చుట్టాల కోసం ఏ వాయిస్ అయినా చేస్తా, ఎటువంటి వాయిస్
ఎటువంటి వాయిస్ అన్న? నీకు దమ్ముంటే మైకేల్ జాక్సన్ గారు వాయిస్ చేయరా?
అన్న. మైకిల్ జాక్సన్ ఏం చేస్తాడు? ఇంకా నా మందు వేస్తాడు అన్నాడు, డ్యాన్స్ వేస్తాడు, డ్యాన్స్ వేస్తాడు.
పోనీ ఒసామా బిన్ లాడెన్ చేయరా?
ట్రంప్ గారికి తెలిస్తే కంపు కంపు అవుద్ది.
పోనీ మన్మోహన్ సింగ్ గారు వాయిస్ చేయ.
అమ్మ మన్మోహన్ సింగ్ గారు మాట్లాడడం మీరు ఎప్పుడైనా చూసారా? ఒక వాయిస్ చేస్తే మార్కాపురం దద్దరిల్లిపోతుంది.
Okay okay, చెయ్యమ్మా.
Please bless me sir. చూడప్పా సిద్ధప్ప, నేను సింహం లాంటి వాడిని, అది గడ్డం గీసుకోలేదు, నేను గీసుకుంటా, అదొక్కటే తేడా, మిగతా ఉంది సేమ్ టు సేమ్. లాస్ట్ పంచ్ మంది అయితే దానికి వచ్చే కిక్కే వేరప్ప.
చప్పట్లు.
సార్ మార్కాపురం బస్ స్టాండ్లో ఉన్నాను సార్.
ఇన్ని రోజులు ఎక్కడున్నావు? Super super,
ఊర్లో ఒక్కడు కూడా ఎంకరేజ్ చేయలేదు sir.
it's okay, it's okay, అంతా బాగుంది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు వాయిస్ చేయి.
ఇందాక చేసిన తర్వాత మా అత్త మొగుడు గారు రేపు పుట్టి నాకు చెప్పాను కదా మార్కాపురంలో ఎంకరేజ్ చేయలేదు. భజంత్రులు అయ్యాక వస్తా. Carry on sir. Sir okay.
5 minutes.